మే డే సందర్భంగా ఐఎన్టిసియు గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన నన్నపు రాజేశ్వర్ రాజు.
సతాయిస్తూ ఉన్నారు. మా దృష్టికి వచ్చినాయి, ఆ ఫ్యాక్టరీలో పేర్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు మా అయ్యని ముందు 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 పెట్టుకోవద్దు, మేము వెళ్తాం,
అల్ అలాంటి వారి మీద ఏం చర్య తీసుకుంటారు?
చర్య తీసుకుంటామండి, తీసుకుంటాం. ఫస్ట్ వెళ్తాం మేము, వెళ్ళి మా వాళ్ళకి ఎందుకు అన్యాయం చేస్తున్నారు మీరు, మా వాళ్ళ రక్తాలు తాగుతున్నారు ఎందుకు మీరు, మా వాళ్ళని మీరు డైలీ డైలీ వేజ్ చేయించుకుంటున్నారు, రెగ్యులరైజేషన్ చేయట్లేదు, వాళ్ళకి పర్మనెంట్ చేయట్లేదు మీరు. ఇట్లాంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఏమనంటే నెట్టేస్తున్నారు, ఏం చేసుకుంటావు చేసుకోపోని కొంతమంది ఉన్నారు. వాళ్ళందరినీ మేము కలుపుకొని, యజమాన్యం కలుపుకొని మీరు వెళ్ళండి, మేము మేము ఉన్నాం, ఎవరికి మా కార్మికులు మేము ఉన్నాం, నిలదీస్తాం. ఎవరిని ఎవరైతే ఫ్యాక్టరీ ఎండీలు ఉంటారో, మేనేజ్మెంట్ ఉందో వాళ్ళకు కూడా వింటే ఓకే, వినకపోతే నిలదీస్తాము. దాన్ని ప్రభుత్వ దృష్టి కూడా తీసుకెళ్తాం, సీఎం గారి దృష్టి కూడా తీసుకెళ్లే అవకాశాలు ఉన్నాయి. అంతగానము విరవీగితే మనం ఏం చేస్తామండి, మా మేమేం చేస్తాము, మాకు ఐఎన్టీయూసీ ఏం చేస్తుంది, మాతో కాని ఫ్యాక్టరీలు కూడా ఉంటాయి, చాలా ముదురు ఉంటారు వాళ్ళు. అటువంటి వాళ్ళని ఏం సీదా మంత్రి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము ఈ సమస్యని. ఒకవేళ అంతగానో తీవ్రంగా మా మా వాళ్ళని కార్మికులను కష్టపెడతా ఉంటే ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్తాం.
రైట్.
ఈరోజు మే డే సందర్భంగా కార్మిక దినోత్సవం. ఈ రోజున అంబటి కృష్ణమూర్తి, డాక్టర్ అంబటి కృష్ణమూర్తి సార్ ఆధ్వర్యంలో ఐఎన్టీయూసీ May Day INTUC May Day కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రోజున నా అదృష్టం, ఈ రోజుననే నాకు అంబటి కృష్ణమూర్తి గారు ఐఎన్టీయూసీ గ్రేటర్ హైదరాబాద్ పోస్ట్ని ప్రమోట్ చేశారు. దాన్ని ప్రమోట్ నాకు చేసినందుకు నేను తనకు కృతజ్ఞతలు చెప్తున్నాను. కానీ ఈ రోజున ఫ్యాక్టరీలలో చాలా అసంఘటిత కార్య కార్మికులను కొద్దిగా ఆరోగ్య పట్ల నిరుత్సాహపరుస్తున్నారు కొన్ని ఫ్యాక్టరీలలో. ఎందుకంటే కెమికల్ ఫ్యాక్టరీలలో అక్కడక్కడ ఆరోగ్యాలు పట్టించుకోవట్లేదు. దాన్ని మేము మా ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో విజిట్ చేసి వాళ్లకు న్యాయము చేకూరుస్తామని. ఇంకా చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకు కార్మికులను వాళ్ళను చాలా రకాల ఇబ్బందులు పెడుతున్నారు కొన్ని ఫ్యాక్టరీలలో. మేము తప్పకుండా చర్య తీసుకొని విజిట్ చేసి వాళ్లకు మా ఐఎన్టీయూసీ తరఫున న్యాయము చేస్తామని ఈ పోస్టు ఇచ్చినందుకు మా అంబటి
న్యాయం అంటే ఏ విధంగా న్యాయం చేస్తారు?
న్యాయం అంటే ఏ విధంగా న్యాయం అంటే ఇప్పుడు మామూలుగా వాళ్ళకి అన్యాయం జరుగుతూ ఉన్నాయి. వాళ్ళకు సపోజ్ ఇప్పుడు వాళ్ళకు ఫ్యాక్టరీలలో ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్లో చూపించట్లేదు, వాళ్ళకు డబ్బులు ఇవ్వట్లేదు, ఇట్లాంటి కొన్ని ఫ్యాక్టరీలు జరిగిపోతూ ఉన్నాయి. ఆరోగ్యం కిడ్నీలు కిడ్నీలు కూడా ఖరాబ్ అయి చనిపోతున్నారు, వాళ్ళకు మెయింటెనెన్స్ ఇవ్వట్లేదు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అవి మా దృష్టికి వచ్చినాయి, ఆల్రెడీ వచ్చినాయి కాబట్టి మేము వెళ్తాం. వెళ్ళి మా అందరం కమిటీ మా కమిటీ మా ఐఎన్టీయూసీ మా కమిటీ అందరం రౌండ్ టేబుల్ చేసుకొని మేము ఈ మధ్యలోనే ఒక ఈ మంత్లో మేడే లాస్ట్ వీక్లో మేమందరం మేము విజిట్ చేస్తాం. ఏరియా వైజ్గా అందరం మేము విజిట్ చేసి వాళ్ళ కార్మికులకి, మా కార్మికులకి మేము ఆదుకుంటాం. మా కార్మికులకు చీమ గుట్టినా మేము చర్య తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. యజమాన్యం కలుపుకునే వెళ్తాం, యజమాన్యం మేము డామినేట్ చేయం. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళు కూడా బిజీలో ఉంటారు, మే ఎండి గారు బిజీలో ఉంటారు, మేనేజ్మెంట్ కాస్త పట్టించుకోరు. ఆ పట్టించుకొని ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంజాయించి మా వాళ్ళను సేఫ్గా మేము బయట పెట్టుకుంటాం.
ఎప్పటి నుంచి అమలు చేస్తారు ఇట్లా?
ఈ లాస్ట్ వీక్ ఈ ఈ మంత్ లాస్ట్ వీక్ నుంచి స్టార్ట్ అవుతుంది. రౌండ్ టేబుల్ చేస్తాం. ఇప్పుడు ఒక పదిహేను రోజులు రౌండ్ టేబుల్ చేసుకుంటాము. నాకు ఇచ్చింది ఈ రోజే కాబట్టి మా అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో తన ముందు రౌండ్ టేబుల్ చేసుకుని అందరం కలిసి డిస్ డిస్కస్ చేసుకొని ఏ రకంగా area wise area wise decide చేసుకొని ఈ గ్రేటర్ హైదరాబాద్లో, ఎందుకంటే చాలా చాలా చోట్ల అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి, కార్మికులు కూడా సరిగా.